కొత్త ఏడాదిలో తొలి కేబినెట్ భేటీ, రైతుల కోసం కేంద్రం నవకల్పనల నిధి. కొత్త ఏడాదిలో అన్నదాతలకు Modi సారథ్యంలోని కేంద్ర ప్రభుత్వం శుభవార్త తెలిపింది. పంటల బీమా పథకాలైన ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, పునర్వ్యవస్థీకరించిన వాతావరణ ఆధారిత పంటల బీమాలను వచ్చే ఏడాది వరకు కొనసాగింపు, వాటికి కేటాయింపులను పెంచాలని కేబినెట్ సమావేశంలో నిర్ణయించారు. కొత్త సంవత్సరం రోజున జరిగిన తొలి కేబినెట్ భేటీలో రైతులకు మేలు చేసేలా అనేక నిర్ణయాలను కేంద్రం తీసుకుంది. ఈ క్రమంలో డిఏపిపై రాయితీ కూడా పెంచింది. ప్రధానమంత్రి నరేంద్ర Modi నేతృత్వంలోని కేంద్ర కేబినెట్ కొత్త ఏడాదిలో మొదటి సమావేశం నిర్వహించింది. ఈ సందర్భంగా రైతులకు సంబంధించిన పలు కీలక అంశాలపై నిర్ణయం తీసుకుంది. వ్యవసాయానికి కీలకమైన డిఏపిపై అదనపు రాయితీ, ప్రధానమంత్రి పంటల బీమా పథకం, పునర్వ్యవస్థీకృత వాతావరణ ఆధారిత పంటల బీమా పథకం ఆర్డబ్ల్యూబీసీఐఎస్ కొనసాగింపునకు ఆమోదం తెలిపింది. డిఏపిపై రాయితీ కోసం 3,850 కోట్ల వరకు వన్ టైం ప్యాకేజీగా ఇచ్చేందుకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీని ప్రకారం 50 కిలోల డిఏపి బస్తా 1,350 రూపాయలకే రైతులకు అందుబాటులో ఉంటుంది. అంతర్జాతీయంగా పెరిగిన ధరల భారం రైతులపై పడకుండా దీనిని ప్రభుత్వం రాయితీ రూపంలో భరించనుంది. ఇది బుధవారం నుంచి అమల్లోకి వచ్చింది. గతంలో ప్రకటించిన 2,625 కోట్ల రాయితీ డిసెంబర్ 31వ తేదీతో ముగుస్తుంది. దీంతో కొత్త ఏడాదిలోనూ కొనసాగింపునకు కేబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. అలాగే ఆర్డబ్ల్యూబీసీఐఎస్ అమలును 15వ ఆర్థిక సంఘం పదవీ కాలానికి అనుగుణంగా కొనసాగించాలని నిర్ణయించారు. ఇందుకోసం దాదాపు 3,000 కోట్లు కేటాయించింది. దీంతో 69,515 కోట్లకు చేరింది. ఈ పథకాన్ని అమలు చేస్తున్న రాష్ట్రాల్లో రైతులు పండించే పంటలకు ప్రకృతి వైపరీత్యాల నుంచి రక్షణ కల్పించడానికి వీలవుతుంది. పంటల బీమా అమలులో పారదర్శకత, క్లెయిమ్ల పరిష్కారాన్ని వేగవంతం చేసేందుకు 824.77 కోట్లతో నవకల్పనలు సాంకేతిక నిధి ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. దీని ద్వారా కొత్త సాంకేతికత జోడించడం, పరిశోధన, అభివృద్ధి అధ్యయనాలు చేపడతారు. పంట ఉత్పత్తి అంచనా కోసం yield estimation system using technology ద్వారా రిమోట్ సెన్సింగ్ సాంకేతికతను వినియోగిస్తారు. ప్రస్తుతం ఈ పరిజ్ఞానాన్ని ఆంధ్రప్రదేశ్, అస్సాం, హర్యానా, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా, తమిళనాడు, కర్ణాటకలు ఉపయోగిస్తున్నాయి. మిగతా రాష్ట్రాలను త్వరలోనే దీని పరిధిలోకి తీసుకొస్తారు. మండల స్థాయిలో ఆటోమేటిక్ వాతావరణ కేంద్రాలు, పంచాయతీ స్థాయిలో ఆటోమేటిక్ రెయిన్ గేజ్ల ఏర్పాటు కోసం వాతావరణ సమాచారం గణాంకాల వ్యవస్థను అమల్లోకి తీసుకురానున్నారు. దీనివల్ల స్థానిక వాతావరణ సమాచారాన్ని త్వరగా పూర్తి చేయవచ్చు. ప్రస్తుతం కేరళ, యూపీ, హిమాచల్ ప్రదేశ్, పుదుచ్చేరి, అస్సాం, ఒడిశా, కర్ణాటక, ఉత్తరాఖండ్, రాజస్థాన్లు దీనిని అమలు చేయడానికి ప్రయత్నాలు చేపట్టారు. ఈ సాంకేతికతను మిగిలిన రాష్ట్రాలు అందిపుచ్చుకునేలా ప్రోత్సహిస్తారు. 2024 నుండి 25లో ఈ విధానాన్ని అమలు చేసిన రాష్ట్రాలకు 90-10 నిష్పత్తిలో కేంద్రం నిధులు ఇవ్వనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.